హరే కృష్ణ. ఈరోజు మనము విష్ణు సహస్రనామంలోని నాలుగవ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. సర్వశర్వ శివస్థానుర్భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవః ప్రభురీశ్వరః. దీని యొక్క భావం ఏమిటి అంటే, ప్రధాన పురుషేశ్వరుడైన పురుషోత్తముడు సర్వాంతర్యామి, అందరిలో అంతటా అన్ని విధాలా వ్యాపించి ఉన్న అఖండ చైతన్య రాశికి అన్ని పేర్లు వర్తిస్తాయి. ప్రపంచంలోని సర్వస్వం సర్వేశ్వరుని కళావిలాపం. ఈ సర్వుడే శర్వుడు. సర్వుడు సృష్టి స్థితి లయ కారకుడు. ప్రపంచానికి మంచి చేయాలనే సత్సంకల్పంతోనే తన ఐశ్వర్యాన్ని ప్రతి ప్రాణికి ప్రసాదిస్తాడు. ఈ శివ సంకల్పం క్షణంలో ఉదయించి క్షణంలో లయించేది కాదు. స్థిరంగా, శాశ్వతంగా, స్థానువుగా ఉంటుంది. యుగయుగాలుగా తన చైతన్య నిధిని నిఖిల లోకాలకి పంచిపెడుతున్నా ఏమాత్రం తరిగిపోని అక్షయ కోసం అదే అవ్యయ నిధి, ఆ పరమేశ్వరునిధి. అన్నింటినీ సంభవింపచేసే భావనాశీలి కాబట్టి ప్రపంచం అతన్ని సంభవుడని సంభవుడని స్తుతిస్తుంది. అతనికి మహాసంకల్పం వల్ల సంభవించేదే భవం, దానికతడు భర్త. ఈ భావనకు అతడు మూలకారకుడు. ఆయనే తొలి వెలుగు కాబట్టి అతనికి ప్రభవుడని కూడా పేరు అని ఈ శ్లోకం యొక్క భావము. హరే కృష్ణ.